ఎవరు దేవుణ్ణి నమ్మినా నమ్మకపోయినా తప్పులేదు, ఎవరి అభిప్రాయం వారిది. అయితే తమిళనాడు ప్రభుత్వం నాస్తికవాదంతో ఉంటుంది, అందులో ఎలాంటి తప్పు లేదు. కానీ దేవుణ్ణి దూషించడం, ద్వేషించడం అనేది ప్రభుత్వాలు చేసిన తప్పులు. ద్రావిడ మున్నేట్ర కజగం డిఎంకే వ్యవహార శైలి ఇలాగే ఉంటుంది. అయితే ఉదయనిధి స్టాలిన్ కూడా ఇదే రూట్లో వెళ్లడం మనకు తెలిసిన విషయమే. ఎందుకంటే సనాతన ధర్మాన్ని వైరస్లా పోల్చుతూ మాట్లాడిన మాటల్ని మనం విన్నాం. అయితే సనాతన ధర్మాన్ని కాపాడడానికి బీజేపీ ప్రయత్నిస్తోంది. అక్కడ అందుకు ప్రతినిధిగా అన్నామలై కీలక పాత్ర పోషిస్తున్నారు. అయితే ఇప్పుడు అక్కడ సనాతన ధర్మం గురించిన చర్చను పైకి తీసుకొచ్చే బాధ్యతను AP deputy CM Pawan Kalyan తీసుకున్నట్లు కనిపిస్తోంది. ఎందుకంటే కొద్ది రోజుల నుంచి పవన్ కళ్యాణ్ అక్కడి సనాతన ధర్మానికి సంబంధించి కామెంట్స్ చేస్తూ వస్తున్నారు. రీసెంట్ గా ఒక ట్వీట్ కూడా ఆయన చేశారు. తమిళనాడు సిద్ధులు సాధువులు తిరిగిన నేల. మా నాన్న స్వామి రామకృష్ణ పరమహంస, శారదామాత, స్వామి వివేకానందకు గొప్ప భక్తులు. అతను రాంచీ నుండి క్రియాయోగా దీక్షను తీసుకున్నాడు. దాదాపు మా అందరినీ క్రియాయోగాలో భాగం చేశాడు. అలాగే 80వ దశకం చివరిలో, 90వ దశకం ప్రారంభంలో చెన్నైలోని మహావతార్ బాబాజీ ఆశ్రమాన్ని సందర్శించేవారు. తిరువణ్ణామలైలో అతను క్రమం తప్పకుండా యోగిరామ్ సూరత్ కుమార్ కి సేవ చేసేవాడు. సంస్కృతి, భక్తి, సంప్రదాయాల కోసం తమిళనాడు చిహ్నంగా నిలుస్తుంది అని చెప్పారు. అయితే ఇక్కడ నేల ఎంతో పవిత్రమైనది, ఎన్నో ఆలయాలకు కూడా నెలవు. కానీ ఇక్కడ అస్తికులు ఎవరూ ఒక్కటిగా ఉండరు, నాస్తికులే ఎక్కువగా ఒక్కటవుతూ ఉంటారు. అయితే పవన్ కళ్యాణ్ ఎందుకు పదే పదే ఇక్కడి సనాతన ధర్మం గురించి మాట్లాడడం అనేది ఇప్పుడు చర్చకు తావిస్తోంది.